జగనన్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్లీ జగన్ని నెగ్గించుకోవాలని వైఎస్ఆర్ పార్టీకి నాయకుడు న్యాయవాది గుందేశ శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు ఇందుకోసం రాజమని రూరల్ వైసీపీ అభ్యర్థి మంత్రి చెల్లిపోయిన శ్రీనివాస్ వేణు గోపాలకృష్ణను కోరారు ఎన్నికల ప్రచారంలో భాగంగా రూరల్ పరిధిలోని ధవలేశ్వరం కొత్తపేటలో గుందేశ్రీనివాసరెడ్డి ఎన్నికల ప్రచారం చేశారు ఈ సందర్భంగా తలారి వరప్రసాద్ ఆధ్వర్యంలో గుందే శ్రీనివాసరెడ్డిని పోలమరం వేసి పలువురు ఘనంగా సత్కరించారు పరమల నారాయణరావు పిల్లమల్లి కోదండరావు గునిపే అశోక్ ఎన్వి శేఖర్ చుటకల జంటి దేవులపల్లి సరిత పెన్నడ లక్ష్మి పట్టభగల లక్ష్మి పీల దుర్గప్రసాద్ గెడ్డం ప్రసాద్ ఉల్లి ప్రదీప్ విప్పర్తి విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు జై జగన్ అనే కార్యకర్తలు నిర్ణయిస్తుండగా హుషారుగా ప్రచార పర్వం కొనసాగింది ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రూరల్ వైసీపీ అభ్యర్థి మంత్రి చెల్లిపోయిన శ్రీనివాస్ వేణుగోపాల్కృష్ణ అలాగే రాజమండ్రి ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాసులను ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు चला घूमने

ధవలేశ్వరం గ్రామంలో వాడపల్లి వాడపేట వగేర ప్రాంతాల్లో కొత్తపేట వగేర ప్రాంతాల్లో ఇవాళ క్యాన్వాసింగ్ చేయడం జరుగుతుంది రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థిగా ఉన్న వేణుగారిని అలాగా ఎంపీగా గుడు శ్రీనివాస్ గారిని ఇద్దరిని గెలిపించుకోవాలని ఇక్కడ ప్రజానికం అందరితో కలిసి మేము ఇక్కడ క్యాన్వాసింగ్ చేస్తున్నాం ఇక్కడికి వస్తే అందరూ కూడా చాలా అత్యుత్సాహంగా మరి జగన్ గారిని మళ్ళీ సీఎం చేసుకుందామన్న తాపత్రయం వాళ్ళ ఉన్న కసి కనపడుతుంది అలాగే రూరల్ కాన్స్టిష్యసీని కప్ కంపల్సరీగా ఈసారి నెగ్గించుకోవాలి అలా అని కూడా వాళ్ళ ఆకాంక్ష దానికి అనుగుణంగా మా వంతు సాయం నేను చేస్తున్నాను కంపల్సరీగా ఈసారి జగన్ గారి సంక్షేమాలు కంటిన్యూ అవ్వాలంటే మళ్ళీ జగన్ గారు రావాలి అలాగ అన్న తాప ఈ దీంట్లో ఉన్న మన ఈ ప్రజలందరికీ కూడా మళ్ళా ఒకసారి నా సందేశంగా చెప్తున్నాను ప్రతి ఒక్కరు కంపల్సరీగా ఫ్యాన్ గుర్తుగా రెండు ఓట్లు వేయండి అలాగే మాయ మాటలు చెప్తున్న ప్రతిపక్ష మా వాళ్ళ మాటలకి కానీ వాళ్ళ మాయ మేనిఫెస్టోని కానీ ఏమీ చేయినాలో ఏమన్నా ఎన్న చెప్పగలరు కానీ జగన్ అంటే ఒక నమ్మకం అన్నది మీ అందరికీ తెలుసు కాబట్టి మళ్ళా మనం ఫ్యాన్ గుర్తుగా ఓట్లేసి జగన్ అన్న గెలిపించు చాలా బ్రహ్మాండంగా ఉందండి ఈసారి అత్యధికంగా ఈ నూట యాభై ఒకటి దాటి మళ్ళీ రాష్ట్రంలో జగన్ అన్న సీఎం అవుతారని మా అంచనా కంపల్సరీగా ప్రతి ఒక్కరు ఒక ఫాల్స్ ఇది స్ప్రెడ్ చేస్తున్నారు ప్రభుత్వం కూటమి కూటమి అని ఏమీ కాదు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే తెలుస్తుంది ప్రతి పేద ప్రతి వ్యక్తికి కూడా జగన్ అన్న ఏదో రకంగా సాయపడినాడే కాబట్టి ఆయనే రావాలని కోరుకుంటున్నారు Deixa